నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. సమాన హక్కుల కోసం మహిళలంతా నిలబడాలి అని సామాజిక కార్యకర్త దేవి అన్నారు. గద్వాల జిల్లా నల్లకుంట్ల వాల్మీకి కమిటీ హాల్లో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా ఆధ్వర్యంలో హక్కుల పరిరక్షణ మహిళా సాధికారతపై జిల్లా కార్యదర్శి అల్లి నర్మదా అధ్యక్షతన సెమినార్ నిర్వహించారు. ఈ సందర్భంగా దేవి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో రాణిస్తున్న ఈ తరుణంలో ఇంకా వివక్షతకు గురవుతున్నారని, మహిళల పట్ల చులకన భావన, చిన్న చూపు చూపడం సరికాదని, మహిళలకు సరైన విద్యను అందించాలి అని, వారి నైపుణ్యాన్ని బట్టి అన్ని రంగాల్లో కుటుంబ సభ్యులు ప్రోత్సహించాలి అని అన్నారు. ఐద్వా రాష్ట్ర అధ్యక్షురాలు అరుణాజ్యోతి మాట్లాడుతూ గతంలో సతీసహగమనం ఉండేదని, దాని పోరాటాల ద్వారా రూపుమాపారని, సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా మహిళలకు ముందుకు సాగాలి అంటే సమాన హక్కుల పరిరక్షణ కొరకు పోరాటాల వైపు రావాలి అని పిలుపునిచ్చారు. గట్టు జెడ్పీటీసీ బాసు శ్యామల మహిళ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలని సూచించారు. కార్యక్రమంలో ఐద్వా జిల్లా కార్యదర్శి అల్లి నర్మదా, జిల్లా నాయకులు ఏమెలమ్మ, రజిత, పద్మ, రాములమ్మ, ప్రణీత, లలిత, పూర్ణిమ తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే వాళ్ళు కిడ్నాప్ చేసో ఎత్తుకుపోయో ఏదో ఒక రకంగా ఆడపిల్లల్ని తెచ్చుకునే పరిస్థితి, కొనుక్కునే పరిస్థితి చాలా రాష్ట్రాల్లో ఉంది. మన దేశంలో బాగా డబ్బున్న రాష్ట్రాల్లో ఒకటి హర్యానా. బాగా డబ్బులున్నాయి వాళ్ళకి. ఢిల్లీ పక్కనే ఉంటుంది, ఢిల్లీ ఆనుకుని ఉంటుంది.
దగ్గర నుంచి తీయాలి ఆమె కాడికి కావాలి.
ఈ రాష్ట్రంలో దేశం మొత్తం కంటే తక్కువ ఆడపిల్లలు ఉన్నారు.
ఆడికి
మనము ఆడ పోయి కూర్చుంటే ఆమె పిల్లలు ప్రశ్నిస్తూ అడుగుతుంటారు.
ప్రతి వెయ్యి మంది మగపిల్లలకి ఏడు వందల పాతిక
మనం
అడగకపోతే ఏం కాదు.
మంది
ప్రశ్నిస్తా మనం
ఇది మన లైవ్
ఆడపిల్లలు పుడుతున్నారు.
మధ్యలో
అనేది ఫేస్బుక్ లైవ్ పెట్టినాం అందుకొరకే.
అంటే రెండు వందల డెబ్బై ఐదు మంది ఆడపిల్లలు డెఫిషియెంట్ లోటు.
ఇది లైవా ఇప్పుడు?
ఫేస్బుక్ లైవ్ అది అన్ని జిల్లాలు చూస్తున్నాం.
ఫలితం ఏమవుతుంది?
అది మాట్లాడేది.
హర్యానాలో పెళ్లిగాని ప్రసాదులు ఎక్కువైపోయారు. ఇంటి పేరు నిలబెడతాడు, చచ్చిపోయినాక తలకొరివి పెడతాడు. ఈ తలకొరివి పెట్టడం వల్ల పున్నామ నరకం నుంచి తప్పించుకుంటాం. ఈ గోల్లో పడి మనోళ్ళకి ఎంత దిమాగ్ పనిచేయదంటే నరకం పోతావో స్వర్గం పోతావో చూసి చూసినోడు లేడు, వచ్చి చెప్పినోడు లేడు. చూడని దానికోసం బతికున్నప్పుడు కొడుకులు నరకం చూపించినా వీళ్ళు రెడీ. కొడుకులు ఏమో స్వర్గం చూపిస్తున్నారా బతుకున్నప్పుడు? చచ్చిపోయాక స్వర్గం పంపించడానికి తలకొరువు పెడితే ఎక్కడన్నా ప్రూఫ్ ఉందా? కొడుకు తలకొరువు పెడితే స్వర్గానికి పోతారు, కూతురు పెడితే పోరు అని ఎక్కడన్నా ఉందా? లేదు కదా. ఊరికే ఊహల మీద ఆధారపడిపోయి చేయటం. తర్వాత రెండోది ఇంటి పేరు. ఆ ఇంటి పేరు నిలబెడతాడు వాడు. బయటికి పోయి చిచ్చోలే వేషాలు వేసి ఏం నిలబెడతాడో మనకు తెలియదు. పోలీస్ స్టేషన్లో అయితే నిలబెడతాడు అమ్మ నాయన. దీనికి ఉదాహరణ సరే ఇంటి పేరు. ఇంటి పేరు ఏమంత గొప్ప పేరా? మీరు మీరిప్పుడు మీ ఇంటి పేరు మీ అమ్మ నాయన పేరే ఉంది కదా, ఉందా? వేరే వాళ్ళ పేరు ఎవరికైనా పెట్టుకున్నారు? పెళ్ళైన తర్వాత ఈ పేరు ఉంటుందా? ఎందుకు ఉండదు? ఎందుకు ఉండదు? మనం పెళ్లి చేసుకుని వేరే ఇంటికి పోతాం, డిసైడ్ అయిపోయాం. ఈ రూల్ ఎక్కడుందో చెప్పు నాకు. మనం పెళ్లి చేసుకుని వేరే ఇంటికి పోతాం, ఈ రూల్ ఎక్కడుందో చెప్పు. తగ్గించండి కొంచెం, రీసౌండ్ వస్తుంది. మనం పెళ్లి చేసుకుని వేరే ఇంటికి పోతాం, ఈ రూల్ ఎక్కడుందో చెప్పండి నాకు. ఎక్కడన్నా ఉందా? ఏ పుస్తకంలో ఉందా? మన రాజ్యాంగంలో ఉందా? ఆడపిల్ల పెళ్లి చేసుకుని మగపిల్లగాడింటి కాపురానికి పోవాలి అని ఎక్కడన్నా రాజ్యాంగంలో ఉందా? ఆడపిల్ల మగపిల్లగాడు పెళ్లి చేసుకుని ఒక కాపురం పెట్టుకోవాలని ఉంది, అది ఎక్కడ అని ఎవరు చెప్పాల. అర్థమైందా? అందుకని మనం వాళ్ళ ఇంటికి పోతాం కదా అని ముందే డిసైడ్ అయిపోం. జక్కాయలు బుక్కాయలు ఏం చెబితే అది నమ్మేసి పోతాం అనుకో. మన అమ్మ నాయన ఇంట్లో కూడా మన అన్నదమ్ములకి ఎంత హక్కు ఉందో ఉండడానికి మీకు కూడా సమాన హక్కులు ఉన్నాయి. ఆస్తిలో కూడా సమాన హక్కు, సమాన వాటా హక్కు ఆడపిల్లలందరికీ ఉంది. ఈ ఇంటి పేరు కథ అంటావు, నేను మార్చుకోలేను నా ఇంటి పేరు. పోనీ మీరంటే ఇంతే మేడం అనొచ్చు, మా అమ్మ మార్చుకోలే. ఓ మీ అమ్మ అంటే మీ అమ్మ ఉద్యోగం చేసింది మేడం అనొచ్చు. మా అమ్మమ్మ ఐదో తరగతే చదివింది, ఆమె కూడా మార్చుకోలే.
మార్చుకోకపోవడం వల్ల మా హక్కుల్లో చట్టాల్లో మాకేం తేడా రాలేదు. పైగా మేము చాలా గర్వంగా చెప్తాం, మా ఇంటి పేరు మేము నిలబెడుతున్నాం, మా ఇంటి పేరు నిలబెడుతున్నాం, పుట్టింటి పేరు. ఏ పుట్టింటి పేరు నిలబెట్టాలంటే పేరు మార్చుకోవాలా? పేరు మార్చుకోవాలనేది ఎక్కడా రూల్ లేదు. పైగా ఇవాళ రేపు చదువుకున్న ఆడపిల్లలు సర్టిఫికేట్లలో ఇంటి పేరు మార్చుకోవటం పెద్ద తలకాయ నొప్పి ఎందుకులే అని అదే పెట్టుకుంటున్నారు. కాబట్టి కొడుకుని ఇంటి పేరు నిలబెడతాడనేది ఏమీ గ్యారంటీ కాదు. ఇంటి పేరు నిలబెట్టడం నిలబెట్టకపోవటం సమస్య కాదు. సమస్య ఏంటంటే నువ్వు మంచిగుండి మంచి పనులు చేసి ఏదన్నా జీవితంలో అచీవ్ చేస్తే, సాధిస్తే అదిగో పలానా వాళ్ళ అమ్మాయి అంటారు. మీ అన్నదమ్ములు వెధవ పని చేస్తే ఇదిగో వాడు పలానా వాళ్ళ అబ్బాయి అంటారు. అది కూడా నిలబెట్టడమే పేరు మరి. కాబట్టి అమ్మనాయనల ఆలోచన.